ఒక అందమైన అడవిలో చింటూ అనే ఒక కుందేలు ఎంతో ఉత్సాహంగా తిరుగుతూ ఉండేది. అది బంటి అని తన ఫ్రెండ్ దగ్గరకు వెళ్తుంది. ఈరోజు మనం మాయా తోటకి వెళ్దాం రా అని చెప్పి దాన్ని తీసుకొని వెళ్తుంది. అలా బంటిని ఒప్పించి తీసుకొని వెళ్తుండగా దారిలో ఎన్నో రంగురంగుల సీతాకోక చిలుకలు ఉంటాయి. ఎంతో సంతోషంగా బంటి, చింటూ ఆ మాయా తోటలోకి వెళ్తారు. అలా దారి మధ్యలో వాళ్ళకి ఒక పెద్ద నది కనిపిస్తుంది. అప్పుడు తాబేలు సహాయంతో ఆ మాయా తోటలోకి ప్రవేశిస్తారు. అలా మాయా తోటలోకి వెళ్ళినప్పుడు ఎన్నో రకరకాల చాక్లెట్లు వాళ్ళకి కనిపిస్తాయి. అప్పుడు చింటూ ఒక చాక్లెట్ తీయగా అప్పుడే మంత్రగాడు వచ్చి, నా అనుమతి లేకుండా ఈ తోటలోని చాక్లెట్లను దొంగలిస్తారా అని చెప్పగా, అప్పుడు చింటూ మాకు ఎంతో ఆకలిగా ఉంది, అందుకే దొంగిలించాము అని నిజాయితీగా చెప్పగా, అప్పుడు మంత్రగాడు చింటూకి బంటూకి రకరకాల పండ్లు చాక్లెట్లను వాళ్ళకి ఇస్తాడు. అప్పుడు చింటూ బంటు అందరికీ పంచిపెట్టి ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఏ ఫ్రెండ్స్, మన చింటూకి బంటికి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.